Praise the Lord. ఈరోజు నీకోసం నీ దేవుని మాట రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనకు తండ్రి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించుతునని అని వ్రాయబడి ఉన్నది. ఈరోజు దేవుడు నీకు ఒక గొప్ప ప్రశ్న వేస్తూ ఉన్నాడు. అబ్రహాం యొక్క జీవితంలో తన విశ్వాసాన్ని మరి ఇక్కడ దేవుడు దేవుడి యొక్క లేఖనం ద్వారా నీ ఎదుట మరి పెట్టి ఉన్నటువంటి విషయము, నీవు విశ్వసిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి వాడని నీవు అనుకొనుచున్నావు? మరి అబ్రహాం అనుకున్నాడంట, తాను విశ్వసిస్తున్నటువంటి దేవుడు లేని వాటిని ఉన్నట్టుగాను ఉన్న వాటిని లేనట్టుగా చేసేటువంటి దేవుడుగా అతను విశ్వసించాడంట. దాని కారణం చేత లేనటువంటి తన జీవితంలో అన్నీ కూడా అతను పొందుకొని అనేకులకు తండ్రిగా నియమించబడి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీవు నమ్ముతున్నటువంటి దేవుణ్ణి మరి ఆయన యొక్క కార్యాలను గురించి నీవేమనుకొనుచున్నావు? నీ నమ్మకం ఎలా ఉందని దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నీవు చూస్తున్నటువంటి దేవుడు, నమ్మినటువంటి దేవుడు, నువ్వు విశ్వసిస్తున్నటువంటి దేవుడు మరి లేని వాటిని ఉన్నట్టుగా చేస్తాడని నువ్వు నమ్మగలవా? ఆ విధంగా నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో కూడా అబ్రహాము ఎలాంటి ఒక ఆశీర్వాదం పొందుకొని విశ్వాసానికి మరి తండ్రిగా, విశ్వాసులకు వీరుడిగా నిలబడ్డాడో, నీ యొక్క విశ్వాసం ఆ విధంగా ఉన్నట్లయితే నీవు కూడా అనేకమైనటువంటి ఆశీర్వాదాలకు కారకులుగా మీరుంటారని దేవుడి యొక్క లేఖనం సెలవిస్తుంది. దేవుడి యొక్క మహాకృప నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.